హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. నేను వీడియోస్ పెట్టి అయితే చాలా రోజులు అయిపోయింది, చాలా గ్యాప్ వచ్చేసింది. నాకైతే అస్సలు ఖాళీ ఉండట్లేదు, చాలా బిజీ బిజీగా ఉంది నా పని అయితే. ఇంట్లో అత్తయ్య మామయ్య ఉన్నారు, వాళ్ళు చూసుకోవడం, పిల్లలకి బాక్స్ పెట్టడం, తర్వాత ఇంట్లో పని అంతా అయ్యేసరికి చాలా టైం అయిపోతుంది. ఇంట్లో పని అయిన తర్వాత మా వారికి షాప్లో హెల్ప్ చేయడం, ఇదే సరిపోతుంది. ఇంక నాకు వీడియోస్ తీస్తున్నాను కానీ దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చే టైం కూడా ఉండట్లేదు. రాఖీ పండుగ అయ్యి 3 డేస్ అయింది కానీ ఇప్పుడు వరకు నాకు వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టడానికి అవ్వలేదు. మా అక్క చెల్లెళ్ళు అందరూ మా తమ్ముడికి రాఖీ కట్టడానికి ఇంటికి వెళ్ళాం. నలుగురం కలిపి వాడికి రాఖీ కట్టి హ్యాపీగా సంతోషంగా ఎప్పుడూ ఉండాలని వాడిని దీవిస్తుంటే చాలా ఆనందంగా అనిపించింది. వాళ్ళు చల్లగా ఉంటేనే కదా, మన పుట్టిల్లు బాగుంటేనే కదా మనకి ఎంతో ఆనందం. మన పుట్టింట్లో అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఉంటే మనకి చాలా బలం. దేనికైనా మనకి ఏ చిన్న విషయంలోనే ఏ సమస్య వచ్చినా వాళ్ళ ముందుండి నిలబడి దేన్నైనా ఎదుర్కొంటారు. మన తోబుట్టు అంటే అంతే. ఆ విషయంలో అయితే మేము చాలా చాలా లక్కీ. ఎందుకంటే మా తమ్ముడు మా నలుగురిలో ఎవరికి ఏది చిన్న కష్టం వచ్చినా, ఏ చిన్న బాధ వచ్చినా వాడంటూ ముందు నిలబడి, వాడు మాకంటే చిన్నవాడు అయినా సరే వాడు ముందు నిలబడతాడు, వాడు సమస్యను తీరుస్తాడు, వాడి సలహాలు తీసుకుంటాం మేము. చిన్నోడైనా సరే మాకంటే చిన్నోడు కానీ వాడు ఏం చెప్పినా మేము అది పాటిస్తాం. ఎందుకంటే వాడు అంత ధైర్యంగా ఉంటాడు, అంత తెలివిగా ఆలోచిస్తాడు, ఏదైనా చాలా నెమ్మదిగా ఆలోచించి ఏ పనైనా చేస్తాడు. ఇంకా ఎవ్వరు చేయలేరు అంతలాగా. అంత ధైర్యంగా ఉంటాడు. దేనికైనా ఏ విషయంలో అయినా సరే మమ్మల్ని వెన్నట్టి తట్టుతాడు. మేము ఏ చిన్న పని చేసినా, ఏది చెయ్యాలన్నా సరే ముందు మా తమ్ముడికి ఫోన్ చేసి వాడి సలహా తీసుకుని వాడికి చెప్పి మరీ చేస్తాం. మా నలుగురిలో ఏది చెయ్యాలన్నా సరే ముందు వాడికి తెలిసిన తర్వాతే అది ముందుకు వెళ్తుంది అనమాట. వాడు అలాగే దేనికి సలహా ఇవ్వాలి, దేనికి ఎంతవరకు చెప్పాలో అంతా చెప్పి నచ్చ చెప్పి మరీ చేస్తాడు వాడు. వాడికి ఉన్న ఓర్పు సహనం మా నలుగురిలో ఎవ్వరికి లేదు. అందరికంటే చిన్నవాడైనా అందరికన్నా గారాబమైనా సరే వీడికి ఇంత ఓర్పు సహనం ఎక్కడి నుంచి వచ్చిందా అనిపిస్తుంది మాకు. మాకు వాడంటే ఎంత ప్రాణం అంటే మా నలుగురికి చాలా చాలా ఇష్టం. మాకంటే డబుల్ ఇష్టం వాడికి మేము అంటే. వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు, మీ నలుగురు అక్కలంటే నీకు ఎంత ఇష్టం రా అనేసి. అలాగే ఉంటాడు, ఏ విషయంలో అయినా సరే మమ్మల్ని చాలా బాగా చూసుకుంటాడు. మాకే కాదు వాళ్ళ బావలకు కూడా చాలా ఇష్టం వాడంటే. ఎవరికైనా అక్కలకంటే ఇష్టం ఉంటుంది రక్త సంబంధం కాబట్టి, కానీ బావలకు కూడా అంతే ఇష్టం వాడంటే. అంతకుమించి పిల్లలకి, మా పిల్లలకంటే వాళ్ళ మామయ్య అంటే వాడు ఏది చెప్తే అది, ఆడు చెప్పాడా ఇంకా మాట తిరిగి ఉండదు అనమాట. వాడు ఏది చెప్తే అది వింటారు, నువ్వను అంటారు. ఇష్టం లేకపోయినా సరే మాట్లాడరు, ఎదురు సమాధానం చెప్పడం కానీ, వాడు ఏమన్నా అన్నాడా వాడు అలా ఇష్టం లేకుండా కూడా చెప్పడు, ఎవరి ఇష్టానికి వాళ్ళని వదులుతాడు అనమాట. సలహా చెప్తాడు, మీ ఇష్టం అంటాడు. మెయిన్గా నాకైతే మా వారి మీద ఏదైనా కోపం వచ్చినా, నాకు ఏదైనా బాధ అనిపించినా వెంటనే మా తమ్ముడు ఫోన్ చేస్తాను, వాడికి విషయం చెప్తాను. వాడు చెప్పే మాట విధానాన్ని బట్టి నాకు మనసు కూల్ అయిపోతుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అవును కదా, ఇలాగ కదా అనిపిస్తుంది అనమాట. మేము రాఖీ కట్టిన తర్వాత బ్లౌజ్ పీసు గాజులు పెట్టాడు అనమాట. ఇస్తే మేము అవే కదా అనుకున్నాం, మేము డబ్బులు ఇస్తే తీసుకోమని చెప్పేసి వాడు బ్లౌజ్ పీస్ లోపల పెట్టాడు, 2,000 పెట్టాడు అనమాట. మేము ఏం చేస్తాం, మామూలుగా తీసుకోండి సరేలే అని డాయర్ మీద ముక్కలు అలా పెట్టేసాం. మా తమ్ముడు అందరినీ లోపల పెట్టుకోండి, అవి బ్యాగుల్లో పెట్టుకోండి, ఎవరి వాళ్ళు పెట్టుకోండి అంటున్నాడు. అంటే 4-5 సార్లు అన్నాడు. అసలు అది అలా పట్టించుకోడు కదా, ఏంటి ఇలా అంటున్నాడు, ఎందుకురా అలా అంటున్నావు, పెట్టుకుంటావులే అన్నావు. అంటే మా అక్క, మా పెద్ద అక్క ఏం చేసిందంటే దాన్ని తీసింది, ఇలా తీసి పెట్టుకుందా కదా అని డబ్బులు కింద పడి. అప్పుడు తెలిసింది మాకు వాడు లోపల 2,000 పెట్టాడని. అదేంట్రా నువ్వు డబ్బులు పెట్టావు, అందుకే ఇందాక నుంచి లోపల పెట్టుకోండి లోపల పెట్టుకోండి అంటున్నావు అని నవ్వుకున్నాం. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.